అందరికీ నమస్కారం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మనం ఈ వీడియోలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుందో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్గా అయితే వృషభ రాశి వారికి మంచి కాలం అనే చెప్పాలా ఈ ఏప్రిల్ మాసం అనేది. ఫస్ట్ టూ వీక్స్లో శుక్రుడు, రాహువు, శని, బుధుడు, సూర్యుడు వీళ్ళంతా కలయిక వల్ల టూ వీక్స్ కొద్దిగా వీళ్ళకి కలిసి రావచ్చు. అలాగే ఒకటి ఐదు తొమ్మిది కంజక్షన్ అంటే కలయిక వల్ల వీళ్ళకి మంచి లాభం వస్తుంది. ఒకటి నాలుగు ఐదు తొమ్మిది పది వీళ్ళ నలుగురు వీళ్ళ ఐదు మంది కలిసి ఉండడం వల్ల ఈ వృషభ రాశి వాళ్ళకి అంతా మంచిగా జరుగుతుందనేసి నమ్మచ్చు. ఇంకా పోతే రాహు కానీ మన జన్మరాశిలో బాగుంటే మన పొజిషన్ ఎలాగంటే టాప్కి వెళ్ళిపోతాం. ఒకవేళ అదే రాహు మన దాంట్లో బాగా లేకపోతే అక్కడ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా డమ్మీగా అయితే మిగిలిపోతాం. కాబట్టి రాహు కలిసి వస్తాడా లేదా అనేది మనం మన జాతకం బట్టి తెలుస్తుంది. అంటే కొంతమందికి వృషభ రాశిలో కొన్ని కొన్ని స్థానాలు మారుతూ ఉంటాయి, అందరికీ ఒకేలాగా ఎప్పుడూ ఉండదు. కొన్ని కొన్ని స్థానాలు బట్టి వాళ్ళు వాళ్ళ అదృష్టం అనేది తెలుస్తుంది. వృషభ రాశి వాళ్ళందరికీ ఇలాగే ఉంటుందా అని చెప్పలేము. వాళ్ళ స్థానాలు గురుస్థానాలు అనేది ఉంటాయి కదా, ఆ స్థానాలు బట్టి వాళ్ళ అదృష్టమా దురదృష్టమా అనేది అయితే తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చెప్పారు కదా వృషభ రాశి వాళ్ళకంతా అలాగే ఉంటుందా అంటే ఉండదు. అదే వాళ్ళ స్థానాలు అనేది ఉంటుంది కదా, గ్రహాల స్థానాలు, దాన్ని బట్టి వాళ్ళకి అదృష్టం కలిసి రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి కాకపోతే ఏదో ఒక లక్కుగా మారుతూ ఉంటుంది, వాళ్ళకి లాభం అనేది ఉంటుంది. అండ్ ఈ నెలలో ఏప్రిల్ మాసంలో వీళ్ళకి లక్ అనేది కూడా చాలా కలిసి వస్తుంది. ఇంకా రిలేషన్షిప్ లో ఉండే వాళ్ళు కూడా ఇది మంచి అనుకూల సమయం ఈ మాసం అనేది. ఇంకా వీళ్ళు ఏదన్నా అనుకున్నా మంచిగా లాభాలు వస్తాయి. ఒకవేళ రాత్రి ఏంటంటే ఇప్పుడు లాటరీలో ఉంటారు, కొంతమందికి అదృష్టం అయితే వరించి ఖచ్చితంగా ఇప్పుడు కొంతమంది కొనుందే వచ్చేస్తుంది, లేకపోతే వీళ్ళు లాటరీ కొని పెట్టుకుంటారు ఎప్పుడు, దానివల్ల కూడా వీళ్ళకి ఇప్పుడు కలిసి రావచ్చు లక్ అనేది. అలాగే చిన్న చిన్న లక్కులు అనేది ఉంటుంది. ఈ నెల మాత్రం వీళ్ళు పట్టిందల్లా బంగారం అన్నట్టు, అంటే మనం ఏం చేసినా ఈ వృషభ రాశి వాళ్ళకి ఏం చేసినా చాలా వరకు కలిసి వస్తుంది అని చెప్పచ్చు. కాబట్టి మనం ఏదైనా కొత్తగా ప్రయత్నాలు చేయాలన్నా, కొత్తగా థింకింగ్ కొంతమందికి ఉంటుంది కదా, ఎప్పటి నుంచో చిన్న బిజినెస్ చేయాలా, ఈ టైంలో చేస్తే సక్సెస్ అవుతుందా అన్నట్టు ఉంటుంది కదా. వాళ్ళు ఈ నెలలో చేయడం వల్ల వాళ్ళకి మంచిగా కలిసి వస్తుంది అనేది అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ప్రాపర్టీ కొనాలి అనుకునే వాళ్ళకి ఇది అనుకూల సమయం. అలాగే దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేస్తామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ సమయంలో ఇన్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇంకా కొంతమందికి చిన్న చిన్న షాపులు అలా పెట్టుకొని ఏదో ఒక లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటుంటారు కదా, వాళ్ళు కూడా ఈ మంత్లో పెట్టుకోవడం వల్ల వాళ్ళకి కూడా మంచి అనేది జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న కోరికలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా చాలా మందికి ఎప్పటి నుంచో తీరనే ఉంటాయి, అప్పుడు ఎప్పుడో అనుకో ఉంటారు, అది కూడా ఈ సమయంలో జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా స్టార్టప్ గా చేయాలనుకున్న వాళ్ళు కూడా ట్రై చేయడం వల్ల మంచి అనుకూల సమయం అని చెప్పవచ్చు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ నెలలో మంచిగా సాటిస్ఫాక్షన్ అంటే వాళ్ళు అనుకుంది, ఇప్పుడు కొంతమందికి డ్రెస్ కొనాలి, అమ్మాయిలకి అయితే ఆ డ్రెస్ కొనాలి, వాళ్ళు ఈ డ్రెస్ తీసుకున్నారు, మనం కూడా అలాగా కొనుక్కోవాలా అని అనుకునే వాళ్ళకి కూడా ఈ టైంలో మనం ట్రై చేయడం వల్ల మనకు కొంచెం వరకు పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వచ్చి హ్యాపీగా ఉండడానికి అయితే అనుకూలమైన సమయం ఇది. కాకపోతే మనం కొంచెం పాజిటివ్గా ఆలోచించి నెగిటివ్ థాట్ లేకుండా చేస్తే మనకి అనుకూలంగా ఉంటుంది. ఏదన్నా పని చేయాలన్నా, ఏదన్నా మంచి కార్యక్రమం స్టార్ట్ చేయాలన్నా, ఇల్లు కొనాలన్నా, లేకపోతే గృహప్రవేశం వేరే చోటకి ఇల్లు మారాలన్నా ఈ టైంలో చేయడం వల్ల మనకు అనుకూలంగా అయితే ఉంటుంది. ఫుల్ పాజిటివ్ అయితే ఈ మంత్లో వృషభ రాశి వాళ్ళకి ఉంటుంది. ఇంకా హెల్త్ విషయానికి వస్తే హెల్త్ని బాగా చూసుకోవాలా. ఎందుకు అంటే ఇంకా కొన్ని కొన్ని అంటే చాలా వరకు కొన్ని రోజుల నుంచి చాలా మోకాలు నొప్పి చేరినట్లు ఉంటుంది కదా, ఈ టైంలో వాళ్ళు కొంచెం ఉపశమనం ఇస్తుంది. అది కాకుండా ఈ టైంలో ఏదైనా ఫిట్నెస్ అవంతా చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం కొద్దిగా ఆచితూచి అడుగు వేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు అయితే ఉంటుంది. ఇంకా ఇంట్లో కూర్చొని సీనియర్ సిటిజన్స్ ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా హ్యాపీ ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. వాళ్ళకి రావాల్సిన మర్యాద అండ్ వాళ్ళు ఎప్పటి నుంచో ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ గురించి, దా వాటి గురించి కూడా మంచి శుభవార్తలు అయితే వినే అవకాశం అయితే ఈ మాసంలో ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్.